అడవిలో శీతాకాలం పరాకాష్ఠకు చేరుకుంది. అడవి అంతా తెల్లని దుప్పటి కప్పుకుని నిద్రపోతున్నట్లుగా ఉంది. చెట్ల కొమ్మలు మంచు బరువుకు వంగిపోయాయి. గాలి ఎంత చల్లగా ఉందంటే ఊపిరి కూడా గడ్డకట్టేలా ఉంది. ఇది సాధారణ చలి కాదు, ఒక భయంకరమైన మంచు తుఫానుకు ఆరంభం. పిచుక తన గూటిలో తన చిన్న కుమార్తె మీనానాను తన రెక్కల చాటున దాచుకుని కూర్చుంది. వారి గూడు ఒక పాత మర్రి చెట్టుపై ఉంది. కాని మంచుగాలులు దానిని బలహీనం చేశాయి.
అమ్మా, నాకు చాలా చలిగా ఉంది. సూర్యమామయ్య ఈరోజు రారా?
ధైర్యంగా ఉండు నాకన్నా. సూర్యుడు మేఘాల వెనుక దాక్కున్నాడు. కాని మనం ఏదో ఒక ఏర్పాటు తప్పకుండా చేద్దాం. నువ్వు నా రెక్కల చాటున ఉండు.
అప్పుడే అక్కడికి పిచుక ప్రాణ స్నేహితుడు రామచిలుక ఎగురుతూ వచ్చాడు. చలికి అతని పచ్చని రంగు కూడా వెలగలబోయింది.
రేణు, రేణు, ఒక చెడు వార్త. ఉత్తర దిశ నుండి నల్లని గాళ్ళు రావటాన్ని నేను చూశాను. ఈ రాత్రి ఒక భయంకరమైన తుఫాను రాబోతోంది. అది మనందరి గూళ్ళను నాశనం చేస్తుంది.
ఏంటి? కాని మనం ఎక్కడికి వెళ్తాం? మీనా చాలా చిన్నది, తను ఎగరలేదు కూడా.
పిచుక మరియు రామచిలుక వెంటనే కింద ఉన్న ఒక సురక్షితమైన చెట్టు వద్దకు చేరుకున్నారు. అక్కడ వారి స్నేహితుడు పావురం మరియు అతని భార్య ప్రియ అప్పటికే ఉన్నారు. వారిద్దరూ ఒకరినొకరు అతుక్కుని కూర్చున్నారు.
పావురం, నాకు చాలా భయంగా ఉంది. మన రెక్కలు గడ్డకట్టిపోతున్నాయి. రాత్రికి మనకేదైనా వెచ్చని చోటు దొరకకపోతే మనం బ్రతకలేము.
భయపడకు ప్రియా, మనమందరం కలిసి ఉన్నాం. రేణు వచ్చేసింది. తను తప్పకుండా ఏదో ఒక ఉపాయం చెప్తుంది.
అప్పుడే పక్కనే ఉన్న చెట్టు నుండి కావ్ కావ్ అనే శబ్దం వినిపించింది. అక్కడ బాలు కాకి, అతని భార్య గౌరీ మరియు వారి స్నేహితురాలు పింకీ కాకి కూర్చుని ఉన్నారు. బాలు ఎప్పుడూ కొంచెం గర్విష్టి మరియు స్వార్థపరుడు.
అరే చూడండి, బలహీనుల గుంపు అంతా ఇక్కడ చేరింది. మీరు భయపడుతున్నారా? <laughs> మేము కాకులము. మాకు చలి అంటే భయం లేదు. మా దగ్గర ఆహార నిల్వలు ఉన్నాయి. మేము హాయిగా ఎంజాయ్ చేస్తాం.
బాలు, నువ్వు సరిగ్గా చెప్పావు. ఈ చిన్న పిట్టలు మరియు పావురాలు గాలి ఒక చిన్న జోరుకు ఎగిరిపోతాయి. మంచు దుప్పటి, మృత్యువు నీడ, మూర్ఖులే పిలిచారు భయంతోడుగా. మేమే రాజులం, మేమే వీరులం. ఈ తుఫాను మాకో చిన్న బాణం.
బాలు, ఇది జోకులు వేసే సమయం కాదు. తుఫాను ప్రాణాంతకమని రామచిలుక చెప్పింది. మనం కలిసి ఏదైనా సురక్షితమైన ప్రదేశాన్ని వెతకాలి.
తప్పుకోండి ఇక్కడి నుండి, మాకు మీ అవసరం లేదు.
అలా అని వారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. పిచుక బాలు మాటలను పట్టించుకోలేదు. ఆమె తన అమ్మమ్మ చెప్పిన ఒక కథను గుర్తు తెచ్చుకుంది.
అడవి మధ్యలో ఒక మాయా పుట్టగొడుగు ఇల్లుంది. అది అత్యంత చల్లని రాత్రి మాత్రమే కనిపిస్తుంది.
స్నేహితులారా, మంచు గుహల దగ్గర మొలిచే ఒక మాయా పుట్టగొడుగు గురించి నేను విన్నాను. అది ఒక ఇల్లు లాంటిది. మనం అక్కడికి వెళ్దాం.
కాని ఆ దారి చీకటి లోయ గుండా వెళ్తుంది. అక్కడ గుడ్లగూబ ఉంటుంది. అది చాలా ప్రమాదకరం.
చనిపోవటం కంటే ప్రయత్నించడం మేలు. పదండి, వెళ్దాం.
పిచ్చుక మీనాను తన వీపుపై కూర్చోబెట్టుకుంది. పావురం, ప్రియ మరియు రామచిలుక ఆమెతో కలిశారు. కొంత దూరం ఎగిరిన తర్వాత బాలు, గౌరీ, పింకీలకు కూడా చలి భరించలేనంతగా మారుతోందని అర్థమైంది. గాలి వల్ల వారి గూడు కూడా విరిగిపోయింది. సిగ్గుపడుతూ వారు కూడా నిశ్శబ్దంగా పిచ్చుకా బృందం వెనుక నడిచారు. గాలి ఇప్పుడు భయంకరంగా వీస్తోంది. పెద్ద పెద్ద మంచు వడగండ్లు పడటం మొదలయ్యాయి. ఎగరడం కష్టమవుతున్న సమయంలో వారు ఒక దట్టమైన చీకటి ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ ఒక భారీ చెట్టు తొర్ర ముందు ఒక ముసలి గుడ్లగూబ కూర్చుని ఉంది. అతని కళ్ళు నిప్పుకణికల్లా మెరుస్తున్నాయి.
హుహు, నా నిద్రకు, నా ప్రాంతానికి అంతరాయం కలిగించడానికి వచ్చినది ఎవరు? తిరిగి వెళ్ళిపోండి, లేకపోతే మిమ్మల్ని నా ఆహారంగా మార్చుకుంటాను.
అమ్మా, నాకు చాలా భయంగా ఉంది.
పరుగెత్తండి, ఇది మనల్ని తినేస్తుంది.
గుడ్లగూబ తాత, మేము మీతో పోరాడటానికి రాలేదు. మా దగ్గర చిన్న పిల్లలు ఉన్నారు. తుఫాను మా ప్రాణాలను తీసేస్తుంది. మేము ఆ మాయా పుట్టగొడుగు దగ్గరకు వెళ్ళాలి. దయచేసి మాకు దారి ఇవ్వండి.
మాయా పుట్టగొడుగా? హ, అది కేవలం ఒక కట్టుకథ. ఒకవేళ అది ఉన్నా కూడా అది నా ప్రాంతానికి అవతలివైపు ఉంది. నేను ఎవరినీ అక్కడికి వెళ్ళనివ్వను. మీరంతా నా శత్రువులు.
గుడ్లగూబ తన రెక్కలు విప్పి దాడి చేయబోతుండగా అప్పుడే ఒక భారీ మంచుశిల చెట్టు నుండి విరిగి నేరుగా గుడ్లగూబ రెక్కపై పడింది. ఆహ్, నా రెక్క! నేను నలిగిపోతున్నాను అని గుడ్లగూబ నొప్పితో విలవిలలాడసాగింది. అతను కదలలేకపోయాడు. కాకులు అక్కడి నుండి పారిపోదామని ఆలోచించాయి.
పదండి, ఇది మంచి అవకాశం. ఇక్కడి నుండి జారిపోదాం.
వద్దు, మనం అతన్ని అలా వదిలేయలేము.
కాని పిచ్చుకా పావురం కలిసి శ్రమించాయి. వారు కలిసి ఆ భారీ చెట్టు కొమ్మను గుడ్లగూబ రెక్కపై నుండి తొలగించారు. గుడ్లగూబ ఆశ్చర్యపోయింది. తను శత్రువులుగా భావించిన పక్షులే తన ప్రాణాలను కాపాడాయి. గుడ్లగూబ హృదయం కరిగింది. అతని కళ్ళలో కోపం మాయమైంది.
నువ్వు నువ్వు నాకు ఎందుకు సహాయం చేశావు? నేను నిన్ను భయపెడుతున్నాను కదా?
ఆపదలో ఉన్నప్పుడు ప్రతి జీవి ఒకరికొకరు తోడుగా ఉండాలి తాత. ఇది శత్రుత్వం చూపించాల్సిన సమయం కాదు.
నువ్వు చెప్పింది నిజమే చిన్న రేణు. నేను చాలా ఏళ్లుగా ఎవర్నీ నమ్మలేదు. పదండి, నేను మిమ్మల్ని ఆ మాయా పుట్టగొడుగు దగ్గరకు తీసుకువెళ్తాను. అది నిజంగానే ఉంది.
గుడ్లగూబ ఇప్పుడు వారికి మార్గదర్శిగా మారింది. బాలు, గౌరీ మరియు పింకీ కూడా తమ తప్పు తెలుసుకొని బృందంలో చేరారు. గుడ్లగూబ వారిని ఒక ఇరుకైన గుహగుండా తీసుకువెళ్ళి ఒక బహిరంగ మైదానానికి తీసుకువచ్చింది. అక్కడ ఒక భారీ పుట్టగొడుగు ఉంది. అది ఒక పెద్ద ఇంటి అంత ఎత్తులో ఉంది. అది లోపల నుండి మెరుస్తోంది.
అరే వా, ఇది ఎంత బాగుందో చూడమ్మా.
ఇది నిజంగా మాయాజాలమే.
వారు దగ్గరకు రాగానే పుట్టగొడుగు తలుపు తెరుచుకుంది. లోపల నుండి వెచ్చని గాలి బయటకు వచ్చింది. లోపలి దృశ్యం అద్భుతంగా ఉంది.
లోపలికి రండి స్నేహితులారా. ఇది ప్రకృతి వైవిధ్యం. ఇక్కడ తుఫాను ప్రభావం ఏమీ ఉండదు.
పక్షులన్నీ లోపలికి వెళ్ళాయి. బాలు మరియు గౌరీ ఒక మూలన నిలబడి తమ పాత మాటలకు పశ్చాత్తాపపడుతున్నారు.
బాలు, అక్కడ ఎందుకు నిలబడ్డావు? మంట దగ్గరకు రా, చలి కాచుకో.
రేణు, మేం నిన్ను ఎగతాళి చేశాము. అయినా నువ్వు మమ్మల్ని ఇక్కడికి రానిచ్చావా? మంచు మనల్ని ఈరోజు ఒకటి చేసింది. గర్వం అనే ముసుగును తొలగించింది. శత్రువులు కూడా ఇప్పుడు స్నేహితులయ్యారు. మాయా ఇంట్లో అందరం ఒకే కుటుంబమయ్యాము.
బయట తుఫానును బీభత్సం సృష్టిస్తోంది. కాని మాయా పుట్టగొడుగు లోపల అందరూ సురక్షితంగా ఉన్నారు. ప్రియా మరియు పావురం అందరికీ గింజలను పంచారు. మీనా గుడ్లగూబ తాత కథలు వింటూ నిద్రపోయింది. కథ ప్రారంభంలో శత్రువులా ఉన్న గుడ్లగూబ ఇప్పుడు అందరికీ పెద్ద రక్షకుడిగా మారింది. రాత్రంతా వారు ఒకరి కథలు ఒకరు విన్నారు, నవ్వుకున్నారు మరియు కలిసి ఆహారం తిన్నారు. ఆ రాత్రి అడవిలో ఎవరు చిన్న ఎవరు పెద్ద అన్న తేడా లేదు. అందరూ ఒకే కుటుంబం. మరుసటి రోజు ఉదయం తుఫాను ఆగినప్పుడు పుట్టగొడుగు తలుపు తెరుచుకుంది. బయట ఎండ కాస్తోంది మరియు మంచు వజ్రంలా మెరుస్తోంది.
చూడు మీనా, సూర్యుడు వచ్చేశాడు.
హ, ఇక మీరు వెళ్ళవచ్చు. కాని గుర్తుతుంచుకోండి, ఎప్పుడు ఆపద వచ్చినా ఈ గుడ్లగూబ మరియు ఈ మాయా ఇల్లు మీకోసం ఎప్పుడూ తెరిచే ఉంటాయి.
ధన్యవాదాలు గుడ్లగూబ తాత. మేమేము ఈ రాత్రిని ఎప్పటికీ మర్చిపోలేము.
ఆ రోజు నుండి అడవిలో ఎవరూ ఒంటరిగా లేరు.
బాలు తన గర్వాన్ని వదిలేశాడు మరియు పిచ్చుక తెలివితేటలు అడవికి ఒక కొత్త పాఠాన్ని నేర్పాయి. నిజమైన మాయ ఏ పుట్టగొడుగులోనూ లేదు, ఐకమత్యం మరియు సహాయం చేయటంలోనే ఉంది. అడవిలో చలి బాగా పెరిగిపోయింది. అదే అడవిలో ఒక చెట్టు తొర్రలో రేణు అనే పక్షి తన పిల్లలైన మీనా, బంటీలతో కలిసి నివసించేది. ఆమె ఆ ఇద్దరితో ఇంట్లోనే ఉండేది. రేణు ప్రతిరోజూ తన స్నేహితురాలైన ప్రియా పావురంతో కలిసి ఆహారం తీసుకురావటానికి వెళ్ళేది. ఇంటికి వచ్చి తన పిల్లలకు ఆహారం తినిపించేది. తర్వాత రేణు నది దగ్గరికి వెళ్ళి ఒక కుండలో నీళ్లు నింపుకొని వచ్చి ఆ నీటిని తన పిల్లలకు తాగించేది. మిగిలిన నీటిని తన ఇంటి దగ్గరే ఉన్న రెండు మొక్కలకు పోసేది. తమ తల్లి ప్రతిరోజూ మొక్కలకు నీళ్లు పోయటాన్ని పిల్లలు చూసేవారు. ఒకరోజు మీనా తన తల్లిని అడుగుతుంది.
అమ్మా, నువ్వు రోజు నది దగ్గరికి వెళ్ళి ఎంతో కష్టపడి నీళ్లు తీసుకొస్తావు. మరి ఆ నీటిని మొక్కలకు ఎందుకు పోసేస్తావు?
పిల్లలారా, అడవిలో ఇన్ని చెట్లు ఉన్నాయని మనం అనుకుంటున్నాం కదా. కానీ మనం మొక్కలు నాటకపోతే ఏమవుతుందో తెలుసా? మనం మొక్కలు నాటకపోతే అవి పెద్దవై చెట్లుగా ఎలా మారతాయి? ఆ చెట్ల నుంచే మనకు పండ్లు, నీడ ఇంకా ఎన్నో లభిస్తాయి. అందుకే మొక్కలు నాటడం చాలా మంచి పని. మీరు పెద్దయ్యాక కూడా చెట్లు నాటడం మర్చిపోకండి.
సరే అమ్మా, మేం అలాగే చేస్తాము. చెట్లు నాటడం ఎప్పుడూ మర్చిపోము. అలాగే సమయానికి వాటికి నీళ్లు కూడా పోస్తూ ఉంటాము.
ఇలా ప్రతిరోజూ నీళ్లు పోయటం వల్ల కొన్ని నెలల తర్వాత ఆ మొక్కలు చెట్లుగా మారాయి. వాటిలో ఒకటి నేరేడు చెట్టు, మరొకటి జామ చెట్టు. ఆ రెండు మాయా వృక్షాలు. ఈ విషయం రేణు పిచ్చుకాకి తెలియదు. అడవిలోని ఇతర పక్షులకు కూడా తెలియదు.
మిత్రమా, మనం మాయా చెట్లమని ఇక్కడ ఎవరికీ తెలియరు కదా. మనం ఆ విషయం అందరికీ చెప్పేద్దామా?
మనం అలా చేయాల్సిన అవసరం లేదు. ఏ పక్షి దురాశ గలదో మనల్ని నరికేసి అమ్మేస్తుందేమో, మనకేం తెలుసు?
ప్రతిరోజులాగే ఆ రోజు కూడా రేణు చెట్లకు నీళ్లు పోయటానికి అక్కడికి వస్తుంది.
ఓ పిచ్చుక, కేవలం నీ వల్లే మేము రెండు చెట్లం ఇంత పెద్దగా పెరిగాము. నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు, మేమిద్దరం దానిని తప్పక తీరుస్తాము.
వద్దు చెట్టుగారు, నాకేమీ వద్దు. నా పిల్లలు సురక్షితంగా ఉంటే చాలు. నేను కోరుకునేది అదే.
ఓ పిచ్చుక, నువ్వు ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు. లేకపోతే మా ప్రాణాలకే ప్రమాదం వస్తుంది.
వద్దు వద్దు మిత్రులారా, మీ ఇద్దరి గురించి నేను ఎవరికీ చెప్పను.
రేణు ఆ రెండు చెట్లకు నీళ్లు పోసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలా కొన్ని రోజుల తర్వాత చలి కారణంగా అడవిలో ఆహారం మొత్తం అయిపోయింది. చెట్లు మొక్కలన్నీ ఎండిపోయాయి. అడవిలోని పక్షులకు తిండి, నీళ్లు దొరకడం కష్టమైపోయింది.
వినండి మిత్రులారా, మన అడవిలో ఆహారమంతా అయిపోయింది.
ఇంతకు ముందెప్పుడూ ఇలా జరగలేదు. చాలా పక్షులు ఈ అడవిని వదిలి వెళ్ళిపోయాయి. ఇకపై ఏ పక్షి అడవిని వదిలి వెళ్ళదని నేను ఆశిస్తున్నాను. ఈ అడవి మొత్తంలో కేవలం రెండు చెట్లు మాత్రమే పచ్చగా ఉన్నాయి. మనం అక్కడికే వెళ్ళి ఉందాం.
అవును తల్లి, నువ్వు చెప్పింది నిజమే. మనం అలాగే చేద్దాం.
అప్పుడు పక్షులన్నీ ఆ రెండు చెట్ల దగ్గరికి వెళ్తాయి. నేరేడు చెట్టు పచ్చగగా పండ్లతో నిండి ఉంది. కానీ జామ చెట్టు పూర్తిగా ఎండిపోయింది.
ఈ నేరేడు చెట్టు పచ్చగా ఉంది. నేను, గౌరీ ఇదే చెట్టు మీద ఉంటాము.
ఓ స్నేహితురాలా, వీళ్లకు చెప్పాల్సిన అవసరం ఏముంది? మనమిద్దరం నేరేడు చెట్టుమీదే ఉందాం. మిగతా వాళ్లంతా జామ చెట్టుమీద ఉంటారు.
మిత్రమా, నీకేమైంది? రెండు రోజుల క్రితం నువ్వు పచ్చగా కళకళలాడుతూ ఉన్నావు కదా. హఠాత్తుగా ఇలా ఎందుకెండిపోయావు? అడవిలోని పక్షులు నిన్ను అంతలా అంటున్నప్పుడు నీ మాయాశక్తితో వాటి నోరు మూయించవచ్చు కదా.
ఇలా చేయటం వల్లే ఎవరి బుద్ధి ఎటువంటిదో తెలుస్తుంది కదా. నేను, నేరేడు చెట్టు ఇద్దరం కలిసే ఇలా చేశాము.
ఆ రోజు తర్వాత రేణు పిచ్చుక తన పిల్లలతో కలిసి ఆ ఎండిపోయిన జామ చెట్టు మీదే గూడు కట్టుకుంది. ఆమె రోజు మర్చిపోకుండా ఆ రెండు చెట్లకు నీళ్లు పోసేది. ఒకరోజు జామ చెట్టు రేణుతో మాట్లాడడం గౌరీకాకి చూసింది.
అంటే ఇది మాయా చెట్టన్నమాట. దీని మాయాశక్తులన్నీ నాకు కావాలి. ఈ చెట్టును నరికేసి ఆ శక్తులన్నింటినీ నేనే తీసుకుంటాను.
వెంటనే గౌరీ ఒక పెద్ద గొడ్డలి తీసుకొని అక్కడికి వచ్చింది.
గౌరీ, ఆగు. నువ్వు ఈ చెట్లను నరకకూడదు.
అప్పుడు నేరేడు చెట్టుకు కోపం వచ్చింది. కోపంతో అది గౌరీకాకి కరెంట్ షాక్ ఇచ్చింది.
ఇలాంటి దుర్మార్గపు పక్షుల వల్లే మన అందరం కష్టాల్లో పడతాము. నేను ఈ గౌరీకాకిని చంపేసి ఉండేవాణ్ణి. అది నా స్నేహితుడైన జామ చెట్టును చంపడానికి వస్తోంది. కానీ నేను అంత స్వార్థపరుణ్ణి కాదు.
రేణు పిచ్చుక ఆ రెండు చెట్లకు క్షమాపణలు చెప్పింది. గౌరీకాకి కూడా భయంతో ఆ రెండు చెట్లకు క్షమాపణ చెప్పింది. ఆ రోజు నుంచి అడవిలోని పక్షులన్నీ ఆ రెండు చెట్లపై తమ గూళ్లను కట్టుకొని అందరూ సంతోషంగా జీవించసాగారు. నిస్వార్థంగా చేసే మంచితనం ఎప్పటికీ వృధాపోదు. అది కష్టాల్లో మనల్ని కాపాడుతుంది. ఒక అడవిలో రేణు అనే పిచ్చుక తన భర్త టును మరియు ఒక గుడ్డుతో నివసిస్తూ ఉండేది. అడవిలో చలికాలం కావటంతో ఆ పాత పిచ్చుక గూడు విరిగిపోయి ఉంది. దీనివల్ల గూటిలోకి చల్లటి గాలులు మరియు మంచు వస్తూ ఉన్నాయి. బయట చాలా చలిగా ఉండటంతో ఆ పిచ్చుక తన గుడ్డుకు వెచ్చదనాన్ని ఇవ్వలేకపోతోంది.
టునగారు, ఇప్పుడు మనం ఏం చేద్దాం? మన ఇంట్లో మంచు కురుస్తోంది. మనం ఇలాగే గూట్లో కూర్చుని ఉంటే మంచు కింద చిక్కుకుపోయి చనిపోతాం.
రేణు, నువ్వు కంగారు పడకు. నేను ఇప్పుడే మిట్టుచిలుక దగ్గరికి వెళ్ళి సాయం అడుగుతాను.
అలా అనుకుంటూ టున త్వరగా తన స్నేహితుడి దగ్గరికి వెళ్తాడు.
చిలుక, త్వరగా బయటికి రండి, త్వరగా బయటికి రండి.
అప్పుడే మిట్టుచిలుక కుటుంబం త్వరగా ఇంటి నుండి బయటకు వస్తుంది.
మిట్టుమిత్రమా, నీకు తెలుసు కదా నా గూడు విరిగిపోయిందని. గూడు విరిగిపోవటం వల్ల నా ఇంట్లోకి మంచు కురుస్తోంది. నా కుటుంబానికి ఆ గూట్లో ఉండటం చాలా కష్టంగా ఉంది. ఈ చలికాలం పోయేదాకా నాకు, నా భార్యకు మరియు నా గుడ్డుకు మీ ఇంట్లో చోటు ఇవ్వగలవా?
అప్పుడు మిట్టు భార్య టునుతో మాట్లాడుతుంది.
చూడు టునా, మా ఇంట్లో మీ కుటుంబానికి చోట్లేదు. దయచేసి మీరిక్కడి నుండి వెళ్ళిపోండి. మేం మీకు ఎలాంటి సహాయం చేయలేము.
టూనా, ఒకచోట చాలా ఎండిన పుల్లలు పడి ఉన్నాయి. నువ్వు ఆ పుల్లలను తీసుకొచ్చి నీ గూడును బలంగా చేసుకో.
అలా చెప్పి వాళ్ళంతా తమ ఇంటి లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళ మాటలను చెట్టు మీద కూర్చున్న బాలు కాకి వింటూ ఉంటుంది.
నా దగ్గరైతే ఎండిన పుల్లలు ఉన్నాయి, కాని నాకేమో గూడు కట్టడం రాదు. ఇప్పుడు ఎలాగైనా టుంతోనే నా గూడు కట్టించాలి.
టున కొంచెం ఆహారం తీసుకొని తన ఇంటికి తిరిగి వస్తాడు మరియు తన భార్య రేణుతో మాట్లాడతాడు.
రేణు, నువ్వు చింతించకు. ఇంత చలిలో ఎండిన పుల్లలు ఎక్కడ దొరుకుతాయో ఇప్పుడు నాకు తెలిసింది. రేపు ఉదయం త్వరగా అక్కడికి వెళ్ళి పుల్లలు పోగు చేస్తాను. ఆ తర్వాత మనకోసం ఒక బలమైన గూడు కడతాను.
హా, సరే టునగారు, త్వరగా ఏదో ఒకటి చెయ్యండి. లేకపోతే మన గుడ్డు పాడైపోతుంది.
బాలుగారు, బయట చూడండి ఎంత మంచు కురుస్తుందో. మీరు మన గూడు ఎప్పుడు కడతారు? నేను ఇంత చలిలో ఇక్కడ ఇలా బయట ఉండలేకపోతున్నాను. ఇలాగే జరిగితే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. మళ్ళీ ఎప్పటికీ తిరిగిరాను.
నువ్వు చింతించకు గౌరీ, నేను ఒక ఉపాయం ఆలోచించాను. రేణు భర్త తున త్వరలోనే ఎండిన పుల్లలతో కొత్త గూడు కట్టబోతున్నాడు. కాని అడవిలో ఎక్కడా ఎండిన పుల్లలు లేవు. ఎక్కడ ఉన్నాయో అవన్నీ నేను పోగు చేసుకున్నాను. వాడు ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడు. వచ్చి ఎండిన పుల్లలు తీసుకెళ్తాడు. వాడు ఆ పుల్లలతో ఇల్లు కట్టగానే మనం వెళ్ళి ఆ గూటిని లాక్కుందాం.
అరెవా బాలుగారు, మీరు చాలా మంచి ఉపాయం ఆలోచించారు. మనం కష్టపడాల్సిన పని కూడా లేకుండా కట్టిన గూడు దొరుకుతుంది.
మరుసటి రోజు తున బయలుదేరతాడు. కాని అతనికి ఎక్కడా ఎండిన పుల్లలు దొరకవు. అతను అడవి అంతా తిరిగి నేరుగా బాలూకాకి గూటి దగ్గరికి వస్తాడు. అతనికి అక్కడ పుల్లలు పడి ఉండటం కనిపిస్తుంది.
అమ్మో, ఇన్ని ఎండిన పుల్లలా! ఒక పని చేస్తాను. వీటిలో కొన్ని నా గూటి కోసం తీసుకువెళ్తాను.
అలా అనుకుంటూ టున అక్కడి నుండి కొన్ని పుల్లలు తీసుకొని నేరుగా తన గూటి వైపు వెళ్ళిపోతాడు. వెళ్ళి తన కోసం గూడు కట్టుకోవడం మొదలు పెడతాడు. సాయంత్రం కల్లా గూడు కట్టేస్తాడు.
టునగారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను. మనకు బలమైన గూడు దొరికింది. అంతేకాకుండా మన గుడ్డులోంచి ఒక అందమైన పక్షి పాప బయటికి వచ్చింది.
అవును రేణు, ఇక మనకు దేని గురించి చింతలేదు. ఇప్పుడు మనం హాయిగా ఉండొచ్చు.
ఇలాగే ఒకటి రెండు రోజులు గడిచిపోతాయి. వాళ్ళ ఇంట్లో హాయిగా ఉంటారు. వాళ్ళ గుడ్డులోంచి ఒక అందమైన పిచ్చుకా పాప బయటకు వస్తుంది. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా బాలుకాకి తన కుటుంబాన్ని తీసుకొని అక్కడికి వస్తాడు.
టునా, టునా, బయటికి రా, ఇది నా ఇల్లు.
వాళ్ళంతా బయటికి వస్తారు. అప్పుడు వాళ్ళతో బాలుకాకి గట్టిగా మాట్లాడతాడు.
అరే వాటును, నువ్వు నా ఇంట్లోనే చాలా హాయిగా ఉంటున్నావుగా.
బాలు, నీకేమైనా పిచ్చా? ఈ ఇల్లు నీది ఎలా అవుతుంది? నేను చాలా కష్టపడి పుల్లలు పోగుచేసి నా కోసం ఇల్లు కట్టుకున్నాను.
ఇది నా ఇల్లు అని నేను ఎందుకు అంటున్నానంటే ఆ పుల్లలు నావి. నేను బలమైన ఇల్లు కట్టుకోవడం కోసం వాటిని పోగు చేసి ఉంచాను.
ఏ పిచ్చుకా, నీ భర్తను తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపో. లేకపోతే నా భర్త నేను కలిసి మిమ్మల్ని ఇద్దర్నీ చితకబాదుతాం.
అలా ఎలా వెళ్తాం? ఇది మా ఇల్లు. నీకేం కావాలంటే అది చేసుకో. మేమైతే ఈ ఇల్లు విడిచి అస్సలు వెళ్ళం.
ఒక్కసారి నీ భర్తనడుగు, అవి ఎవరి పుల్లలు, వాటిని ఎక్కడి నుండి తెచ్చాడో.
అవును రేణు, ఇవి వాళ్ళ పుల్లలే. వాళ్ళ గూటి బయటపడి ఉన్నాయి. నేను అక్కడి నుండి కొన్ని తీసుకున్నాను.
టున వాళ్లకు క్షమాపణలు చెబుతాడు. ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు.
చూసావా గౌరీ, నా ఉపాయం పనిచేసింది. ఇంత చలిలో మనకు కట్టిన ఇల్లు దొరికేసింది.
అరేవా బాలుగారు, నా అందమైన భర్త, నాకు తెలుసు మీరు నాకోసం ఏదో ఒకటి తప్పకుండా చేస్తారని.
రేణు మరియు టున చలిలో ఇటూ అటూ తిరుగుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళాలో వాళ్లకు అర్థం కాదు. వాళ్ళు తమ పాపను మీనా తీసుకొని ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుంటారు.
తునగారు, ఇప్పుడు మనం ఏం చేద్దాం? మన చిన్న పాపను తీసుకుని ఎక్కడికి వెళ్తాం? ఆ కాకులు మనల్ని ఇల్లు లేకుండా చేశాయి.
రేణు, నువ్వు చింతించకు. నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను.
అప్పుడు అక్కడికి ఒక పావురం వచ్చి వాళ్ళతో మాట్లాడుతుంది.
టును మిత్రమా టును, నువ్వు ఇంత చలిలో నీ కుటుంబాన్ని తీసుకుని ఇక్కడ ఏం చేస్తున్నావు?
అప్పుడు టున పిచ్చుక బాధతో పావురానికి జరిగినదంతా చెబుతాడు.
నువ్వు చింతించకు టును, మాకు కూడా ఇంత మంచులో ఎండిన పుల్లలు దొరకలేదు. నేను మంచుతోనే నా ఇల్లు కట్టుకున్నాను. చాలా పక్షులు అలాగే కట్టుకుని ఉంటున్నాయి. నువ్వు కూడా నాతో రా, నువ్వు కూడా హాయిగా ఉండొచ్చు.
మంచు ఇల్లు లోపల వెచ్చగా, బయట నుండి చాలా సురక్షితంగా ఉంటుంది. నువ్వు కూడా ఆ మంచు ఇంట్లో హాయిగా ఉండొచ్చు. నువ్వు నాతో రా.
తర్వాత పావురం వాళ్ళందర్నీ తనతో పాటు తీసుకువెళ్తుంది. ఆ ప్రదేశంలో రెండు ఇగ్లు ఇల్లు ఉంటాయి. ఇవి చూసి ఇద్దరూ చాలా సంతోషిస్తారు.
చాలా ధన్యవాదాలు పావురం అన్నయ్య. మీరు గనక మాకు సహాయం చేయకపోతే ఈ రోజు మేము బ్రతికి ఉండేవాళ్లమో లేదో తెలియదు.
అలా అనకు రేణు. పక్షులమైన మనం ఒకరికొకరు సహాయం చేసుకోవడంలోనే మన మంచుంది.
రేణు చెల్లి, మీరు లోపలికి వెళ్ళండి. వెళ్ళి మీ గూడును చక్కగా సర్దుకోండి. మీకు ఏదైనా కావాలంటే నాకు తప్పకుండా చెప్పండి.
వాళ్ళు ఆ ఇగ్లూ ఇంట్లోకి వెళ్తారు. తమ గూడును మరియు సామానును చక్కగా సర్దుకుంటారు.
అరెవా తునగారు, ఈ ఇల్లు లోపల వెచ్చగా ఉంది. మనం ఇప్పుడు ఏ చింత లేకుండా ఇక్కడ ఉండవచ్చు.
అవును నాన్న, నాకు కూడా ఈ ఇల్లు చాలా నచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ హాయిగా ఉండొచ్చు కదా.
అవును మీనా, ఇప్పుడు మనం దేని గురించి చింతించాల్సిన అవసరం లేదు. మన దగ్గర చాలా ఆహారం ఉంది. మనం హాయిగా ఉండొచ్చు.
ఆ రోజు నుండి వాళ్ళు ఆ ఇగ్లూ ఇంట్లో హాయిగా, సంతోషంగా జీవించడం మొదలుపెడతారు.